హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మా ఇంటి ముందున్న పూల మొక్కల్లోని ఈ ఆకుతో మంచి హెల్దీకరమైన రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఈ ఆకుల వల్ల కంటి చూపు చాలా బాగుంటుంది. ఇలా అప్పుడప్పుడు ఈ ఆకును ఉపయోగిస్తూ ఉండండి. ఒక కప్పు శనగపిండి, ఒక స్పూను జీలకర్ర, అర స్పూను వామ వేసుకొని, ఒక స్పూన్ కారం, మూడు వంతుల ఉప్పు వేసుకొని, ధనియాల పౌడర్, ఈ ఆకును నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగి ఇందులో వేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇందులో సి విటమిన్, ఏ విటమిన్ బాగా ఉంటుంది. చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. హెల్దీకరమైన ఈ మునగాకుతో మనం ఈరోజు ఈ స్నాక్ తయారు చేస్తున్నాను. ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకొని మొత్తం కలిసేంత వరకు కొన్ని నీళ్లు వేసుకొని కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు ఉండనివ్వాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని అందులో ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా క్రిస్పీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. బయట ఏమీ కొని తెచ్చుకోకండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో చక్కగా ఇంట్లో చేసుకొని తింటూ ఉండండి. ఇప్పుడు కోవిడ్ వస్తుంది అంటున్నారు కదా, చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లలకు చేతులు కాళ్ళు శుభ్రంగా కడిగించండి. బయటికి ఎక్కడికి వెళ్ళొచ్చినా కూడా మాస్క్ ధరిస్తూ ఉండండి. ఇలా ఆకుకూరలు ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. చిన్న కుండీలో అయినా కూడా ఇలా మునగ చెట్టు పెంచుకోవచ్చండి. ఇలా ఆకులతో పప్పులో చేసుకోవచ్చు, ఇలా స్నాక్ లాగా చేసుకోవచ్చు. మునగాకు పచ్చడి కూడా తయారు చేసుకోవచ్చండి. కంటి చూపును బాగా మెరుగుపరుస్తుంది, రక్తహీనత తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ బాగా ఉంటుందండి, స్కిన్ ఆరోగ్యం బాగుపరుచుతుంది. ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో ఇమ్యూనిటీ పవర్ అందిస్తుంది. ఫ్రూట్ జ్యూసులు తాగించండి పిల్లలకి, పెద్దలు. ఇలా ఆకుకూరలతో రెసిపీస్ తయారు చేసి పెడుతూ ఉండండి. పిల్లలు పెద్దలు జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు హెల్దీకరమైన ఫుడ్ తినడం వల్ల మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కదండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంటి ముందు కొన్ని మొక్కలు తెచ్చి పెంచుకోండి. ప్లేస్లు ఉన్న వాళ్ళు లేదా కుండీలలో పెంచుకోండి. స్వచ్ఛమైన గాలి అందిస్తాయి. ఈ కోవిడ్ సమయంలో మంచి గాలి ఉండడం వల్ల ఆరోగ్యంగా ఉంటాము. Thank you. నా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ చేసి.